शाकार जगत के, पिरामिड जगत के, ध्यान जगत के, शाकार जगत के, पिरामिड जगत के, जय बोलो पत्री महाराज के, जय बोलो पत्री महाराज के, जय बोलो पत्री महाराज के। सिद्धेश्वर पिरामिड के, सिद्धेश्वर पिरामिड के, ध्यान जगत के, शाकार जगत के, पिरामिड जगत के, ध्यान బంధువులందరికీ, PSSM society के, पत्रीजी जन्मस्थल बोधन के, महेश्वర మహా పిరమిడ్ के, ध्यान जगत के, शाकार जगत के, पिरामिड जगत के। Thank you.
అమ్మగారి దగ్గర క్లాస్ పెట్టారు. అమ్మగారి ధ్యానంలోకి వచ్చి ఒక 20-30 మందితో క్లాస్ పెట్టి ఫోన్ చేసింది, సార్ పిరమిడ్ శక్తి అద్భుత శక్తి, సిద్ధేశ్వర పిరమిడ్ నేను వచ్చిన చాలా అద్భుతంగా ఉన్నది, మా ఇంటి మీద పిరమిడ్ వేస్తా సార్ అన్నది. మరి వేస్తా అంటున్నావు అమ్మ, మీ కుటుంబ సభ్యులు అనుమతి తీసుకున్నావా అని అడిగినాం. అడగాలి అన్నాడు కదా. ఏ తీసుకున్నా సార్, మా భర్త ఏమన్నారు అని చెప్పింది. మరి మీ కొడుకు అడిగినావా అమ్మ అంటే, ఏ అమ్మ నీ మాటనే నా మాట, పెద్దల మాట సద్ది మూట, ఏమన్నాడు అని చెప్పింది. అంటే తెలుసుకున్నది, ఆత్మజ్ఞానం తెలుసుకున్నది. ఈ పిరమిడ్ వల్ల అద్భుతాలు. మనిషి మనిషిగా బతకాలంటే, ఆనందంగా జీవించాలంటే కేవలం శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే వీళ్ళు ఆనందంగా, ఐశ్వర్యంగా, సుఖంగా, సంతోషంగా జీవించగలుగుతారని పత్రి సార్ గొప్ప త్యాగశీలి. పత్రి సార్ మామూలు వ్యక్తి కాదు పత్రి సార్. ఆ సార్ జన్మించిన జిల్లాల ఇలా మనం జన్మించడం చాలా గొప్ప విషయం. అంటే ప్రపంచం మొత్తంకు జ్ఞానం చెప్పిండు. ప్రపంచం దేశ దేశాల్లో తిరిగి ఎన్నో కిలోమీటర్లు తిరిగి, వేల కిలోమీటర్లు తిరిగి ఎందరో మందిని శాకారులుగా, ధ్యానులుగా, ఆత్మజ్ఞానులుగా మార్చినటువంటి గురువు.